Hello viewers, welcome to our YouTube channel Terrace Farm to Kitchen. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే ఇలా ఉన్నామండి. వీకెండ్ వచ్చింది కదా అనేసి ఫ్రైడే ఈవినింగ్ మేము ఒక చిన్న పార్టీ చేసుకున్నాం అందరం ఇంట్లోనే. ఇంక అందరం ఒకే దగ్గర ఉంటాం కదా, చాలా డేస్ అయిపోయింది అనేసి ఇట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందరం అందరం కాబట్టి త్రీ కేజెస్ chicken తీసుకున్నాం మేము. ఇది ఇప్పుడు మ్యారినేషన్ చేసుకుంటున్నాము. త్రీ స్పూన్స్ సాల్ట్ వేసినాను. నెక్స్ట్ కారం ఒక ఫైవ్ స్పూన్స్ వేసుకున్నాను. మా కారం చాలా కారంగా ఉంది, అందుకే తక్కువ వేసుకున్నాను నేను. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక వన్ టూ స్పూన్స్ ఎక్కువ వేసుకోండి. Next ginger garlic paste one big spoon వేసుకున్నాను. ఫ్రెష్ ఫ్రెష్గా దంచుకుంది కాబట్టి చాలా ఫ్లేవర్ మంచిగా వస్తుంది అని. నెక్స్ట్ పసుపు వన్ అండ్ హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ధనియా పౌడర్ అండి టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. నెక్స్ట్ ఇది జీరా పౌడర్, ఇది వన్ స్పూన్ వేసుకున్నాను. తర్వాత అన్ని పౌడర్ స్పైసెస్ వేసుకున్న తర్వాత ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అదంతా బాగా పట్టేస్తుంది పీసెస్ కనేసి ఆయిల్ వేసుకొని ఫ్రై మిక్స్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ పుదీనా ఇంకా కొత్తిమీర కట్ చేసింది ఉంటుంది కదా, అది తీసేసుకొని మొత్తం అంతా కలిపేసుకొని పెట్టేసుకోవాలి పక్కకి. నెక్స్ట్ ఏముంది, ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద ప్యాన్ పెట్టేసేసి అందులో ఒక సెవెన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలంటే ఇంకో వన్ టూ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇది మ్యారినేషన్ అయినాక chicken చూడండి అసలు ఎట్లుందో. ఆయిల్ హీట్ అయిపోయిందండి మాటల్లోనే. ఇంక ఇప్పుడు పెప్పర్, నెక్స్ట్ లవంగాలు, దాల్చిన చెక్క, జీరా, ఇంకా బిర్యానీ లీఫ్ వేసేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత ఒక ఫోర్ ఆనియన్స్ అలా కట్ చేసుకున్నాం మేము, ఇంకా వేసేసుకున్నాను. ఒక seven to eight chillies cut చేసుకొని వేసేసుకున్నాం. ఇంక ఇవి ఆనియన్స్ ఇంకా మంచిగా ఫ్రై కావాలండి ఆయిల్లో. ఈ గ్యాప్లో కొత్త వాళ్ళు ఎవరైనా మన వీడియోస్ చూస్తుంటే please do subscribe to our channel. కొంచెం పుదీనా కూడా యాడ్ చేసేసుకున్నాము. తాలింపులో కూడా వేస్తే పుదీనా ఫ్లేవర్ బాగా వస్తుంది కదా. పక్కన బగారా రైస్కి కూడా పెట్టేసినామండి, ఎసరు పెట్టేసినాం వాటర్లో, ఇంకా సాల్ట్ వేసినాం ఇప్పుడు త్రీ స్పూన్స్. అసలు ఆ కాంబినేషనే వేరు కదా అసలు. Bagara rice, chicken fry, mutton curry, mutton curry కూడా వచ్చేసింది. ఇంకా పార్సల్ వచ్చిందనమాట. వాటర్ బాయిలింగ్కి వచ్చేసిందని రైస్ యాడ్ చేసేసినాం అందులో. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ వేగిపోయినాయి కదండి, వన్ స్పూన్ పసుపు వేసేసుకున్నాము. అంతా బాగా కలర్ వచ్చేసింది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులో కూడా కొంచెం వేసినాము.
ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం మ్యారినేషన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ అయింది chicken మ్యారినేట్ అయ్యి. ఇప్పుడు ఇక అదంతా వేసుకొని బాగా కలిపేసుకుంటున్నాం. కొంచెం కుక్ అయిందండి chicken. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగా మగ్గిపోతుంది. మనం ఏం వాటర్ యాడ్ చేసుకోవట్లేదు కాబట్టి అలానే ఉంచినాము. అప్పుడప్పుడు అలా మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది కదా. చూడండి రైస్ అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ అయిపోతే అయిపోతుంది అది. ఆ పొగలు ఎట్లా వస్తున్నాయో చూడండి అసలు చికెన్లోంచి. ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది ఇంకా chicken కూడా. క్లోజ్ అప్ వ్యూ యాడ్ చేద్దామని దగ్గరకు వచ్చినాం ఇట్లా. chicken కూడా బాగా మగ్గిపోయిందండి. ఇంక ఇప్పుడు టూ స్పూన్స్ కొబ్బరి పొడి అలా యాడ్ చేసేసుకొని ఇంకా బాగా కలుపుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ అయినాక ఇంకా దించేసుకోవడమే అనమాట. మనము స్టవ్ ఆఫ్ చేసే టైంలో మనం కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా అట్లా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని ఇంకా స్టవ్ పై నుంచి దించేసుకుంటే అంతే ఇంకా అండి, అయిపోయింది. ఇంకా రెడీ ఉంది మనకు chicken తినేయడానికి. పిల్లలందరితో అట్లా బాగా అనిపిస్తుందండి. చూడండి అందరం కలిసి తింటున్నాం కూర్చొని. వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే ఇంకా తిరగడము, తినడము ఏదో ఒకటి అదే పని. ఇంకా టూ బ్యాచెస్లో అయింది ఇంకా తినడము. వాళ్ళది అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం కూర్చున్నాము. Thank you అండి మా వీడియో చూసినందుకు. Please to subscribe to our channel. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you.